ప్రజాపాలన చివరి రోజు వరకు జగిత్యాల జిల్లాలో జరిగిన ప్రజాపాలనలో 3,60,923 దరఖాస్తులు. కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. జగిత్యాల జిల్లాలో జరిగిన ప్రజాపాలన చివరి రోజు శనివారం కార్యక్రమాలు సజావుగా జరిగాయని, అట్టి సమావేశాల్లో ప్రజలు, లబ్ధిదారులు పాల్గొని విజయవంతం చేశారని జిల్లా కలెక్టర్ షేక్ యాసిన్ బాషా ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా, మండల, గ్రామ, మున్సిపల్ అధికారులు పాల్గొని కార్యక్రమాలను నిర్వహించారని తెలిపారు. చివరి రోజున శనివారం 15 గ్రామ పంచాయతీలు, 134 మున్సిపల్ వార్డుల్లో సమావేశాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. గ్రామ పంచాయతీ పరిధిలోని 31,533, మున్సిపల్ వార్డుల్లోని 4,770 దరఖాస్తులు, జిల్లా వ్యాప్తంగా చివరి రోజు 36,303 దరఖాస్తులు రావడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు జరిగిన ప్రజాపాలనలో గ్రామీణ ప్రాంతాల్లో 2,42,356, పట్టణ ప్రాంతాల్లో 77,430 దరఖాస్తులు, మొత్తం 3,60,923 దరఖాస్తులు వచ్చాయని కలెక్టర్ షేక్ యాసిన్ బాషా తన ప్రకటనలో పేర్కొన్నారు. అలాగే 68,072 దరఖాస్తులు ఇతర సమస్యలపై రావడం జరిగిందని వివరించారు.